హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఇవేంటా అనుకుంటున్నారా? పప్పు సుక్కీలండి, బూరెలు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా అండ్ క్రిస్పీగా ఎలా చేయాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. Welcome back Santhi Chaitra channel. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ రేషన్ బియ్యం వేసుకుంటున్నానండి. మంచి బియ్యం అయినా వేసుకోవచ్చు. గ్లాస్లో హాఫ్ కంటే కొంచెం తక్కువే మినపప్పు వేసుకొని రెండు మంచిగా కలిపేసి ఒక 5-6 సార్లు బాగా కడిగి వాటర్ వేసి ఒక 4-5 గంటలు నానబెట్టుకోండి. 4-5 గంటల తర్వాత ఇలా మూత తీసి చూస్తే చూడండి మంచిగా నానిపోయాయి. దీన్ని అయితే నేను గ్రైండర్లో మెత్తగా రుబ్బేసుకుంటానండి. చూడండి, మెత్తగా రుబ్బుకొని గిన్నెలోకి తీసేసుకున్నాను. ఈ పిండిని కొంచెం వాటర్లో వేస్తే తేలాలండి, అప్పుడు మనకి బూరెలకి పర్ఫెక్ట్గా వచ్చినట్టండి పిండి. మేమైతే పప్పు సుక్కీలనే అంటాము. మా వదిన రాజమండ్రి నుంచి వచ్చింది కాబట్టి ఆమె అయితే బూరెలు బూరెలు అని నా నోటికి కూడా బూరెలే అని వచ్చేస్తుంది. ఈ పిండిలో అయితే టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మనకి మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మనకి చేత్తో ఇలా వెత్తితే పునుగులు వేయడానికి పర్ఫెక్ట్గా ఉండాలి పిండి. అలా వస్తే మనకి సరిపోతుంది. ఇలా వేలు ముంచి చూస్తే మన వేలుకి ఎంత మందంగా అతుక్కుందో మన పప్పుకు కూడా అంతే మందంగా అతుక్కుంటుందండి. దీన్నైతే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పచ్చెనపప్పు, ఒక వాటర్ వేసేసి ఒక అర్ధ గంట సేపు నాననిస్తే మంచిగా మనకి బాగుంటుందండి. అంత టైం లేదనుకునే వాళ్ళైతే డైరెక్ట్ వేసేసుకొని ఒక 4-5 విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక గంట సేపు నానబెట్టానండి. నానబెట్టిన పప్పుని ఇలాగా కుక్కర్లోకి వేసేసుకొని దానిలోకి ఒక గ్లాస్ దాకా వాటర్ వేసేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ రానిచ్చానండి. ఇది స్టవ్ పైన పెట్టేసుకొని ఇంకొక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి అయితే ఎండు కొబ్బరి ఒక 4-5 యాలకులు వేసి మెత్తగా పొడి చేసేసుకుందాం. చాలామంది ఎండు కొబ్బరి వేయరండి, కానీ ఒకసారి వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తగా పొడి చేసుకున్న ఎండు కొబ్బరిని పక్కన పెట్టుకొని అంతలోపల కుక్కర్లో 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ కూడా పోయిందండి. ఇంకా స్మాషర్తో మంచిగా మెత్తగా మెదిపేసుకుందామండి, అప్పుడు మనకి బాగుంటుంది. కొందరికి అక్కడక్కడ పప్పు తగిలితే బాగుంటుంది అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు స్మాషర్తో మెదుపుకోకుండా కొంచెం పప్పుని కప్పులోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇలా మెత్తగా మెదిపేసుకున్న దానిలోకి స్టవ్ పైన సిమ్లో పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి, అలాగే ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసి మంచిగా కలిపేసుకోవాలండి. అప్పుడు మంచిగా బెల్లం కరిగి కొంచెం వాటర్ వాటర్గా అయిపోతుంది పప్పు. ఇలాగే మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మనకి కాస్త ఉండ చుట్టేంత గట్టిగా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, మంచిగా గట్టిగా అయిపోయింది కదా. ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చామంటే మంచిగా మనకి ఉండకట్టేస్తుందండి.
చూడండి, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేశాను. ఇంకా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మూత తీసి చూస్తే మంచిగా గట్టిగా అయిపోయింది. దీన్ని అయితే ఉండలు చుట్టేసుకొని మొత్తం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చాలా ఈజీగా ఉంటాయండి చేయడం, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇలా పప్పు సుక్కి తీసుకొని మధ్యలోకి చించి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని నోట్లో పెట్టుకుంటే ఉంటుంది, అబ్బా అనేలా ఉంటుందండి. ఈ పిండిలోకి అయితే ఒక్కొక్క పప్పు సుక్కి ఉంట వేసేసుకొని ఇలా మొత్తం కోటింగ్ చేసేసి ఇంకా ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. మంచిగా గమనియండి, మనం మంచిగా కోటకపోతే మన ఆయిల్లో వేసినప్పుడు పప్పు అనేది చీలిపోతుందండి. అప్పుడు ఆయిల్ అంతా పాడైపోతుంది. బాగా జాగ్రత్తగా కొంచెం పిండి గట్టిగా ఉండే విధంగా ఇలా పప్పులో బియ్యంలో పిండికిలోకి ఒక ఉంట వేసుకొని మంచిగా కోట్ అయిన తర్వాత ఇలా తీసి ఆయిల్లో వేసుకొని హై ఫ్లేమ్లోనే అటువైపు ఇటువైపు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలండి. వేడి వేడిగా ఉన్నప్పుడు దీనిలోకి నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరూ భలే ఎంజాయ్ చేస్తూ తిన్నారు ఈ పప్పు సుక్కీలు చేసినప్పుడు. ఇది చేసినప్పుడు మా అన్న, మా తమ్ముడు, మా వదిన, మా మద్దలు అందరూ ఉన్నారండి. అందరూ చాలా బాగున్నాయని చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళు వచ్చారనే పప్పు సుక్కీలు, పులుసన్నము, ఉల్లగడ్డ తాలింపు చేశానండి. అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా నేను మన ఇంట్లో చేస్తే మీకు చూపించకుండా ఉంటానా? ఖచ్చితంగా చూపిస్తాను కదా. మీరందరూ నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి నేను చెప్పిన పద్ధతిలో మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే Santhi chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.